రామచంద్రయ్య, నేను ఇక్కడ incharge superintendent of government general hospital వికారాబాద్లో ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతం మేము కొత్త బిల్డింగ్లోనే ఉన్నాము. ఇది ఈ న్యూ బిల్డింగ్ అనేది పోయిన నెల పన్నెండు తారీఖు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. కొంచెం వాటర్ ఫెసిలిటీ అవి లేకపోవడం వల్ల కొంచెం లేట్గా మొన్న తొమ్మిది తారీఖు ఇక్కడ షిఫ్ట్ కావడం జరిగింది. ప్రస్తుతము ఈ బిల్డింగ్లో మేము general medicine, general surgery, orthopaedic services ఇస్తున్నాము. జనరల్ మెడిసిన్ అంటే సాధారణంగా వచ్చే బీపీ, షుగరు, సో ఇన్ఫెక్షన్స్ లాంటి జబ్బులకు మేము ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఆర్థోపెడిక్స్ అంటే ఎముకలకు సంబంధించిన జబ్బుల గురించి ఇక్కడ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సో జనరల్ సర్జరీ అంటే కడుపు నొప్పి లాంటికి, so diabetic foots, so fistula, fissure అలాంటి వాటికి సర్వీసెస్ ఇస్తున్నాము. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇచ్చే సర్వీసెస్ మేము కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ అంటారు. సో మందుల ద్వారానే ఇస్తున్నాము. అయితే ఆపరేషన్ థియేటర్స్ ఇప్పుడు అతి త్వరలోనే స్టార్ట్ అవుతాయి, ఎక్విప్మెంట్ రాలేదు. సో ఆ రోజు ఇనాగ్రేట్ చేసినప్పుడే మంత్రి గారు చెప్పారు నలభై ఐదు రోజుల్లో ఎక్విప్మెంట్ వస్తుంది అని చెప్పారు. ఇంకా నలభై ఐదు రోజులు రాలేదు. Within fifteen days or next month first week నుంచి ఆపరేషన్ థియేటర్ స్టార్ట్ అవుతాయి. సో ఆపరేషన్ థియేటర్ స్టార్ట్ అయినాక జనరల్ సర్జరీస్, ఆర్థోపెడిక్ సర్జరీస్ అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో ప్రస్తుతం కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ అంటే ఏ డిసీజ్ వచ్చినా మందులతోనే మేము ట్రీట్ చేయడానికి చూస్తున్నాము. సో మందులతో ట్రీట్ కాకపోతే ఆపరేషన్స్ అవసరం పడ్డాయి అనుకోని మేము రెఫర్ చేస్తున్నాం ప్రస్తుతం. ఎందుకంటే థియేటర్ ప్రస్తుతం ఇంకా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ కాలేదు. సో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతాయని అనుకుంటున్నాము, ఎందుకంటే ఎక్విప్మెంట్ లేదు. సో రిమైనింగ్ పాత బిల్డింగ్లో వచ్చేసి డెలివరీస్ కానీ, లేడీస్ సంబంధించిన జబ్బులు కానీ, పీడియాటిక్స్, ఎమర్జెన్సీ పీడియాటిక్స్ సేవలన్నీ ప్రస్తుతం పాత బిల్డింగ్లోనే అందుబాటులో ఉన్నాయి. సో ఆఫ్థాల్మాలజీ, కళ్ళకు సంబంధించిన జబ్బులు కూడా పాత బిల్డింగ్లోనే అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ ఈ బిల్డింగ్లో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేయలేము. ఫోరెన్సిక్ అంటే పోస్ట్ మార్టం సంబంధించింది, ఇక్కడ మార్చరీ లేదు కాబట్టి మార్చరీకి సంబంధించిన సర్వీసెస్ కూడా పాత బిల్డింగ్లోనే ఉన్నాయి. ఇంకోటి డయాలసిస్, మనకు డయాలసిస్లో పది బెడ్లు ఉన్నాయి. సో పది బెడ్లు కూడిన డయాలసిస్ సర్వీసెస్ కూడా పాత బిల్డింగ్లోనే ఉన్నాయి.
ఫెసిలిటీస్ సార్ ఇక్కడ అక్కడ ఉన్న ఓల్డ్ ఫెసిలిటీస్ అక్కడ ఉండొచ్చు, ఇప్పుడు కొత్త అధునాతనిక వస్తువులతో ఇక్కడ ఏర్పాటు చేసింది కదా సార్. సో ఇక్కడ పబ్లిక్ ఎలా మీరు అందించబోతున్నారు?
ఇక్కడ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి, కాకపోతే ఆపరేషన్ థియేటర్ లేదు కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంకా స్టార్ట్ చేయలేము. మెయిన్ ఆపరేషన్ థియేటర్స్ కావాలి. థియేటర్స్ రెడీ ఉన్నాయి.
సార్,
సో థియేటర్స్లో వాడాల్సిన ఎక్విప్మెంట్ ఇంకా రెడీ లేదు మాకు.
ఓకే
సో దానికోసం వెయిట్ చేస్తున్నాం. అందుకని ఏ డిసీజ్ వచ్చినా మందులతోనే మేము ట్రీట్ చేయడానికి చూస్తున్నాం.
సార్, ముందు ముందు ఎలా ఎలా ఉండబోతుంది సార్? ముందు ముందు అవును సార్.
ఆఫ్టర్ వన్ మంత్ ఒకసారి ఆపరేషన్ థియేటర్ స్టార్ట్ అయిందనుకో, ముందు ముందు ఇక ఏ పేషెంట్ మేము రెఫర్ చేయం, అన్ని ఎమర్జెన్సీ కేసెస్ ఇక్కడే డీల్ చేస్తాం. సో రెఫరింగ్ సిస్టమ్ అనేది తగ్గిపోతుంది.
ఓకే
ఇంతకుముందు పాత బిల్డింగ్లో ఉన్నప్పుడు కూడా అక్కడ సిస్టమ్ లేదు కాబట్టి సో ఏ పెద్ద కేసు వచ్చినా మేము హయ్యర్ సెంటర్స్కు ఉస్మానియా గాంధీ బొమ్మని పంపేవాళ్ళం. అలాంటి సిస్టమ్ ఉండదు ఇప్పుడు. అన్లెస్ ఏది తలకు దెబ్బ తగిలి బ్రెయిన్కు తాకినాయి కానీ, కిడ్నీ సంబంధమైన వ్యాధులు కానీ, హార్ట్ గుండె సంబంధమైన వ్యాధులు, సో లివర్ సంబంధమైన వ్యాధులు ఉంటేనే రెఫర్ చేస్తాం ఇప్పుడు ప్రస్తుతం. సో మిగతా అన్నీ ఇక్కడే ట్రీట్ చేస్తాం. రెఫరింగ్ సిస్టమ్ అనేది చాలా తగ్గిపోతుంది ఈ ఒకవేళ ఫుల్ ఫ్లెడ్జ్ స్టార్ట్ అయితే.
సో మన మల్టీ స్పెషాలిటీస్కి హాస్పిటల్కు ధీటుగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని వాడుకోవచ్చు అని అనుకోవచ్చు.
వాడుకోవచ్చు అండి. అంటే మా దగ్గర మల్టీ స్పెషాలిటీ ఉంటుంది కానీ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ మా దగ్గర లేవు.
ఓకే సార్.
ఎందుకంటే మా దగ్గర సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ లేవు. Like neurology, neuro surgery, nephrology, urology, cardiology, cardiothoracic surgery, plastic surgery, ఇవన్నీ సూపర్ స్పెషాలిటీ కిందకి వస్తాయి. అవన్నీ మన దగ్గర అందుబాటులో లేవు. ఆ ఆ పేషెంట్స్ మాత్రం మేము రిఫర్ చేస్తాం. మిగతా జనరల్ స్పెషాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే ఉంటాయి.
సార్, వికారాబాద్ చుట్టుపక్కల మొత్తం టోటల్ రూరల్ ఏరియా సార్. ప్రజలకు ఈ హాస్పిటల్ రావడం వల్ల ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు సార్ మీరు?
డెఫినెట్లీ అండి, చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఒక ఇంతకుముందు పాత బిల్డింగ్ ఉన్నప్పుడు మాకు హెర్నియా సర్జరీ చేయమని వచ్చేవాళ్ళు. ఇంత హెర్నియా సర్జరీ కూడా మేము చేయలేము. ఎందుకంటే హెర్నియా సర్జరీకి మెష్ చేయాలి. మెష్ చేయాలంటే థియేటర్స్ సరిగ్గా లేవు, అక్కడ ఎక్విప్మెంట్ లేదు. సో ఇప్పుడు కొత్త థియేటర్స్ చాలా బాగున్నాయి కాబట్టి అలాంటి సర్జరీస్, హెర్నియాస్ కానీ, థైరాయిడ్స్ కానీ, అపెండిక్స్ కానీ, ఎమర్జెన్సీ అబ్డామినల్ సర్జరీస్ కానీ అవన్నీ ఇక్కడే చేసేస్తాం. సో ఇప్పుడు ప్రస్తుతం బయట వాళ్ళు కొంతమంది డబ్బున్న వాళ్ళు బయట చేయించుకుంటారు, వాళ్ళకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చేయించుకుంటున్నారు. ఇక్కడ మేము ఆ సర్వీసెస్ స్టా స్టార్ట్ చేస్తే వాళ్ళందరికీ డబ్బు సేవ్ చేసుకోవచ్చు.
ఓకే సార్, మీరు ఈ స్థ ఈ ఏరియా స్థానిక వాస్తవ్యులు కాబట్టి ప్రజలకు మీరు సేవ అందించే సేవలకు మీ మీ సేవలు ఎలా ఫీల్ అవుతుంది సార్ ప్రజలకు?
నేను ఇప్పుడు ఇంకా ఫీల్ అయ్యే స్టేజ్లోనే ఉన్నాను, ఇంకా ఫీల్ కావట్లేదు. ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్గా సర్వీసెస్ నేను ఇవ్వట్లేదు.
సార్
అది ఇచ్చినప్పుడు నేను సంతోషపడతాను. నేను మ్యాక్సిమం ఎంత తొందరగా అయితే అంత తొందరగా అన్ని సౌకర్యాలతో కూడిన హాస్పిటల్ సర్వీసెస్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఫుల్ ఫ్లెడ్జ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఒక్కసారి ఆపరేషన్ థియేటర్ స్టార్ట్ అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ సర్వీసెస్ ఇస్తాం. ఆపరేషన్ సర్వీసెస్ స్టార్ట్ చేయాలంటే మాకు ఎక్విప్మెంట్ కావాలి. We are waiting for that equipment.
Sir, ambulance services ఇక్కడ ఉన్న ఇక్కడ అతి దూరంలో
ప్రస్తుతం అయితే మన గవర్నమెంట్ నుంచి అంబులెన్స్ అనేసి ప్రొవైడ్ లేదండి.
సార్
ఒకటి రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ మాకు ఒకటి ఒక డొనేషన్ వచ్చింది అంబులెన్స్. ప్రస్తుతం దాన్ని మేము ఒక ఎమర్జెన్సీలో యూజ్ చేస్తాం. అది కూడా ప్రస్తుతం డెలివరీస్, ఎందుకంటే వాళ్ళకి అవసరం కాబట్టి.
సార్
సో లేడీస్ పేషెంట్స్ ఉంటారు డెలివరీ, వాళ్ళకి ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళని షిఫ్ట్ చేయడానికే యూజ్ చేస్తామండి ఇప్పుడు దాన్ని.
ఓకే
సో జనరల్గా యూజ్ చేయడానికి లేదు ప్రస్తుతం, ఎందుకంటే మనకు సప్లై లేదు. ఇది దానికి డీజిల్ మన గవర్నమెంట్ నుంచి రాదు.
ఓకే
సో దానికి పర్మిషన్ కూడా రాశాం గవర్నమెంట్ కోసము. సో దాన్ని మాత్రం ప్రస్తుతం డెలివరీస్ కోసమే యూజ్ చేస్తాం.
సరే సార్, ఫైనల్గా మీరు ఇక్కడ ఉన్న పల్లెటూరు ప్రజలకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున మీరు ఏం చెప్తగలుగుతారు సార్?
ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నేను రిక్వెస్ట్ చేసేదంటే, చిన్న చిన్న జబ్బులకు కూడా మీరు వికారాబాద్లో ఎక్కడైనా ప్రైవేట్లో వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకుని, ఇప్పుడు ఎక్కడ పోయినా మినిమం ఓపీ ఖర్చు చేయాలంటే రెండు మూడు వందలు ఖర్చు పెట్టుకోవాలండి ఓపీ ఖర్చు. ఆ ఓపీ చూసినాక డాక్టర్ ప్రైవేట్లో ఏం చేస్తాడు, ఇన్వెస్టిగేషన్స్ రాస్తాడు, ఇన్వెస్టిగేషన్ రాసి ట్రీట్మెంట్ ఏదో ఆపరేషన్ చేస్తాడు. మీరు ఇక్కడికి వస్తే ఆ ఓపీ ఖర్చులు తగ్గిపోతాయి, ఇన్వెస్టిగేషన్స్ ఫ్రీ అవుతాయి. ఇన్వెస్టిగేషన్ మినిమం పదిహేను వందలతో రెండు వందలు అవుతాయి. సో ఓపీ రెండు మూడు వందలు మిగిలబడతాయి, ఇన్వెస్టిగేషన్ డబ్బులు మిగులుతాయి. సో సో ఆపరేషన్ లేకుండా జనరల్ డిసీజెస్ ఉంటాయి, B P, sugar, so regular lung infections, kidney infections, మూత్రం ఇన్ఫెక్షన్స్, అవన్నీ ఇక్కడే ట్రీట్ చేస్తాం మేము. మీకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టే అవసరం లేదు. ఇక్కడ మా దగ్గర ప్రొఫెసర్స్ ఎట్లున్నారంటే ఒక్కొక్క ప్రొఫెసరు జనరల్ మెడిసిన్లో, జనరల్ సర్జరీలో, ఆర్థోపెడిక్స్లో ట్వంటీ ఇయర్స్ ఉస్మానియా గాంధీలో చేసిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ పీడియాట్రిక్స్ ప్రొఫెసర్స్ కూడా నేను more than ten years, five years, fifteen years experience professors కూడా ఉన్నారు. అంత మంచి సర్వీసెస్ను మీరు యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, వస్తారా ఇంతమంది ఉన్నారని మా దగ్గరకు వస్తారు. కొంతమంది ఫెసిలిటీస్ లేవని నేనే నేను మీడియా ముఖంగా చెప్పు ఒప్పుకుంటున్నాను, ఫెసిలిటీస్ లేవని. తప్పకుండా వితిన్ వన్ మంత్ లోపల మాకు ఎక్విప్మెంట్ వస్తుంది. అప్పుడు ఉన్న సర్వీసెస్ అన్నీ, ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ యూజ్ చేసి ఫుల్ ఫ్లెడ్జ్ సర్వీసెస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.
Okay sir, thank you thank you sir, thank you so much మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you sir.
Thank you, thank you very much.